హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈ కాలంలో మనకి చాలా ఎక్కువగా దొరికేది ఉసిరికాయలండి. ఉసిరికాయలతో అనేక రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా! ఈరోజు మీకు నేను ఉసిరికాయ రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా quick and easy recipe, taste కూడా సూపర్‌గా ఉంటుంది. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని, 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ రసానికి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉసిరికాయలు తీసుకుందాము. రసం ఎంత కావాలో అంత ఉసిరికాయలు తీసుకోవాలి. నేను వచ్చేసి 8కి సరిపడా రసం చేసుకుంటున్నాను. 8 కాయలకి సరిపడా రసం అనమాట. సో ఇప్పుడు మనం ఉసిరికాయల నుంచి విత్తనాన్ని వేరు చేసుకోవాలి. ఇలా కత్తితో ఘాటు పెట్టి లేపినట్టయితే ఇది మనకి కండ ఈజీగా ఊడి వచ్చేస్తుందండి. ఇలా విత్తనాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటి కూడా విత్తనాలు సపరేట్ చేసుకోవాలి. ఇవైతే నేను డైరెక్ట్గా రసంలో వేయటానికి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా సపరేట్ చేసిన ఉసిరికాయల కండని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మనం రసంలో ఇంక ఎలాంటి చింతపండు లాంటివి వాడమండి. ఈ ఉసిరికాయల యొక్క పులుపునే మనం యూస్ చేస్తాం కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకుంటే దీంట్లో ఉన్న పులుపు అంతా రసంలోకి బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో 2 ఎండుమిర్చి, అలాగే 2 పచ్చిమిర్చి మధ్య కట్ చేసి వేసుకొని ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవరు రసంలో చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది. అలాగే ఇందాక రెడీ చేసుకున్న మిరియాలు, జీలకర్ర పౌడర్ని వేసుకొని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఉసిరి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత 2 పండిన టమాటాలు వేసుకోవాలి. ఒకవేళ తీసుకున్న టమాటాలు పచ్చివైతే 3 టమాటాలు వేసుకోండి. కొంచెం పండినవి అయితే మనం వేరే పులుపు యాడ్ చేయట్లేదు కాబట్టి ఉసిరిలో వచ్చే పులుపు అలాగే టమాటాలో వచ్చే పులుపు మనకి రసంలో కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు 1 లీటర్ వరకు వాటర్ పోసుకొని గుప్పెడంత కరివేపాకు, అలాగే ఇందాక పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు కూడా వేసేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్ కందిపప్పును ఉడికించి పసుపు వేసి ఉడికించి ఆ పేస్ట్ చేశానండి, దాన్ని వేస్తున్నాను.
ఇలా వేసుకోవటం వల్ల మనకి రసం యొక్క కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకొని ఇది రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్మర్లో పెట్టుకొని 6 నుంచి 8 నిమిషాల పాటు అలా వదిలేసినట్లయితే మనకి రసం అంతా కూడా బాగా మరిగి టేస్ట్ అనేది బాగుంటుంది. పులుపు కూడా బాగా వచ్చేస్తుంది. ఉసిరికాయలు వేసాం కదా, దాన్ని ఇలా మెల్లగా కత్తితో ఒత్తి చూసినట్లయితే ఈజీగా వెళ్ళిపోతుందండి. ఈ టైంలో మనకి రసం రెడీ అయిందని అర్థం అనమాట. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని దించేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఉసిరి రసం రెడీ అయిపోతుంది. కంపల్సరీగా ఈ రసాన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.